Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ rava pulihora. కుక్కర్ తీసుకుని ఒక గ్లాసు రవ్వకి 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేడైన తర్వాత ఒక గ్లాసు బియ్యపు రవ్వ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయిన తర్వాత వేరే గిన్నెలో తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు పల్లీలు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. వేసుకున్నటువంటి పప్పులు గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన తాలింపుని పక్కన పెట్టుకున్న రవ్వలోకి వేసుకుందాం. వేసిన తాలింపుని రవ్వలోకి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్, 4 నిమ్మకాయల రసం వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన rava pulihora ready. Full video కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.